సో డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ బీఈడీ అభ్యర్థులకు అనాదిగా అన్యాయం అని చెప్పేసి ఒక మిత్రుడు, అంటే బీఈడీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటగిరి కిరణ్ కుమార్ గారు ఒక ఆర్టికల్ రాశారు. నిజంగా చెప్పాలి అంటే బీఈడీ అభ్యర్థుల యొక్క మనోవేదనను ఈ ఆర్టికల్ లోపట వారు రాసిన దాని లోపట ఉంది. ఇది న్యాయమైన వాడి యొక్క సమస్యకు, అంటే బీఈడీ అభ్యర్థులకు ఒక రకంగా ఏ రకంగా అన్యాయం జరుగుతుంది ఏందనేది ఈ ఆర్టికల్ వివరించడం జరిగింది. సరే, ఏదైనా వారు చెప్తున్నది ఏంటి అంటే, మనకు బీఈడీ అభ్యర్థులు దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మితమవుతుందని కొఠారి కమిషన్ చెప్పింది. కానీ ప్రస్తుత ప్రభుత్వ విద్యాశాఖ అనుసరిస్తున్న విధానాలతో అటు విద్యార్థుల ఇటు బీఈడీ అభ్యర్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. డిఎడ్ కోర్సు పూర్తి చేసి డిఎస్సి ద్వారా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు ఎంపికైన వారికి కొన్నేళ్లకు ప్రభుత్వం ప్రమోషన్లు కల్పిస్తుంది. వారికి ఉన్నత పాఠశాలలో ఎస్ఏగా నియమిస్తుంది. మొత్తం పోస్టులో ప్రమోషన్ నియామకాలు ఏ 10-20% అయితే పర్వాలేదు, కానీ ఏకంగా 70% పోస్టులను ప్రమోషన్ ద్వారానే పాఠశాల విద్యాశాఖ భర్తీ చేస్తుంది. తద్వారా ఉన్నత పాఠశాలలో నేరుగా భర్తీ అయ్యే ఎస్ఏ పోస్టుల సంఖ్య భారీగా పడిపోతుంది. అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్కు తక్కువ ఉంది అనేది వీరి యొక్క భావన. దీంతో బీఈడీ పూర్తి చేసిన అభ్యర్థులు ప్రతి డిఎస్సిలోనే నిరాశగా మిగులుతుంది. సో నిజమే, పోయినసారి కూడా మనం చూసాం డిఎస్సిలో కూడా అసలు పోస్టులు లేవు. 1, 2, 3 ఫస్ట్లోనైతే అసలే పోస్టులు. తర్వాత మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంచెం పోస్టులు కనబడ్డాయి. అంతకుముందు మామూలుగా బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు వాళ్ళు ఇచ్చినప్పుడైతే అసలు ఏ జిల్లాల పోస్టులు, కొన్ని కొన్ని జిల్లాల నిల్ పోస్టులు ఉండే. కానీ ఫార్చునేట్లీ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనీసం కొన్ని పోస్టులు కనబడ్డాయి. కానీ దీనికి కారణం అనేది ఇప్పుడు వీరు చెప్పిన దానిలో కనబడుతుంది. ఎందుకోసం అంటే మామూలుగా ఉన్న పోస్టులలో 70% ప్రమోషన్కు వెళ్ళిపోతున్నాయి, ఇక మిగిలింది ఎన్ని అంటే 30%. కానీ మరి అదేవిధంగా మరి అభ్యర్థులు ఎందరో ఉన్నారు బీఈడీ చేసిన వాళ్ళంటే లక్షల కొద్ది సంఖ్యలో ఉన్నారు అనేది వీరి యొక్క ఆలోచన. మరి ఏంటిదని వారు వివరిస్తున్నారంటే 1998కి ముందు వరకు ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీలో సగం పోస్టులు డిఎస్సితో నేరుగా, మిగతా సగం పోస్టులు ఎడ్జిటీలకు ఎస్ఏలుగా పదోన్నతిని కల్పించడం ద్వారా భర్తీ చేసేవాళ్ళు. సో 98 వరకు అంటే మామూలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు మనకు 98 వరకు ఎట్లా ఉండే అంటే వీరు చెప్తున్న దాని ప్రకారంగా 50% ఏమో డైరెక్ట్ రిక్రూట్మెంటు, డైరెక్ట్ ఇక ప్రమోషన్ ఏమో 50% పోస్టులు ప్రమోషన్లో ఉండేవి. అదేవిధంగా డిఎస్సిలో బీఈడి అభ్యర్థులకు ఎడ్జిటి రాసే అవకాశం కూడా ఉండేది. ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే వీరు చెప్తున్నది మొదలు ఏంటంటే మామూలుగా ఏదైతే ఎడ్జిటి పోస్టులు ఉన్నాయో ప్రైమరీ టీచర్ పోస్టులకు ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉండేది. అంటే ఎవరైతే బీఈడి చేసిన మిత్రులు ఉన్నారో, డిఎడ్ చేసిన మిత్రులు కూడా వారిద్దరికీ ప్రైమరీకి టీచర్ పోస్టులు రాయడానికి ఎలిజిబిలిటీ ఉండేది.
కానీ తర్వాత ఏమైపోయిందంటే ఇక్కడ ఏమన్నా అవకాశం ఉండదు, కానీ జీవో ద్వారా స్కూల్ అసిస్టెంట్ పోస్టును ప్రత్యక్ష నియామకాలను 30, ఎస్జిటి అనేది 70% ఆ జీవో వారు మెన్షన్ చేశారు. అయితే ఏమైందంటే డిఎస్సి లోపల ఎస్జిటి పోస్టులకు పోటీ పడే విషయంలో అభ్యర్థులకు అన్యాయమే జరుగుతుంది. అంటే ప్రాథమిక పాఠశాలలో ఎస్జిటి పోస్టులకు బీఈడీ అభ్యర్థులు అనర్హులు అంటూ 2011లో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, జడ్జిమెంట్ ఇచ్చింది. ఇటీవలనే మనకేంది అంటే ఇక్కడ ఇయర్ ఏదో రాంగ్ ఉన్నట్టుంది. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా డిఎడ్ మిత్రులంతా కలిసి కోర్టుకు వెళ్ళారు. ఎందుకంటే ప్రైమరీలో టీచర్ ట్రైనింగ్ మేము పొందాము, ఆ యొక్క ఎస్జిటి పోస్టులు మాకే ఇవ్వాలి, బీఈడి వాళ్ళకు వాళ్ళు బీఎడ్ ట్రైనింగ్ కాబట్టి వాళ్ళకి హై స్కూల్ ట్రైనింగ్ ఉంది, ఖచ్చితంగా ఇది మాకే ఇవ్వాలని సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత మామూలుగా 2018లో సుప్రీంకోర్టు తీర్పుతో ఏమని ఇచ్చారంటే ఈ ప్రైమరీ అంటే ఎస్జిటి పోస్టులకు ఓన్లీ డిఎల్ఈడి వాళ్ళు మాత్రమే అర్హులు అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఇక మామూలుగా ఏమైపోయింది అంటే ఇక్కడ 2018 2023 నుంచి మాట్లాడుతున్నారు. ఒకసారి పారాగ్రాఫ్ చూద్దాం. డిఎస్సిలో ఎస్జిటి పోస్టులకు పోటీ పడే విషయంలో బీఈడి అభ్యర్థులకు అన్యాయమే జరుగుతుంది. ప్రాథమిక పాఠశాలలో ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు అనర్హులంటూ 2011లో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. దీంతో బీఈడి అభ్యర్థులు ఎస్జిటి రాసుకునే అవకాశం కోల్పోయారు. కానీ 2018లో సుప్రీంకోర్టు మరొక తీర్పులో బీఈడి రాసుకోవచ్చు, కానీ ఉద్యోగానికి ఎంపికైతే 6 నెలల బ్రిడ్జ్ కోర్సు చేయాలని తెలిపింది. ఇది కొంచెం కాంట్రవర్సీ ఉంది వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్లో. బట్ ఏదైనా మామూలుగా డిఎడ్ అభ్యర్థులు మాత్రం సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు లోపల జడ్జిమెంట్ ఏమిచ్చిందంటే ఎస్జిటి పోస్టులకు ఓన్లీ డిఎడ్ అంటే ప్రైమరీ టీచర్ ట్రైనింగ్ పొందిన వాళ్ళు మాత్రమే అర్హత ఉన్నదని చెప్పేసి ఇచ్చారు. సో దాంతో మనకు పోయిన డిఎస్సి చూసాం. తర్వాత ప్రీవియస్గా మనకు ఈవెన్ కేవీఎస్ రిక్రూట్మెంట్లో కూడా ఎంపికైన వాళ్ళకు కూడా ఇవ్వలేదు. స్కూల్ అసిస్టెంట్ అంటే బీఈడీ చేసిన వాళ్ళు సెలెక్ట్ అయినా కూడా ఇవ్వలేదు. సో ఈ విధంగా ఇప్పుడు ఏమైపోయింది అంటే బీఈడీ చేసే వారికి ఓన్లీ స్కూల్ అసిస్టెంట్కి మాత్రమే అర్హత, ఆ లెవెల్ ఆ క్యాటర్ పోస్టులకే. దీంతో నేరుగా పోస్ట్ లేక ఇటు ఎస్జిటి రాసుకునే వెసులుబాటు లేకపోవడంతో బీడీ అభ్యర్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. సో ఇప్పుడు ఏమైపోయిందంటే ఎస్జిటి పోస్టులకు పోటీ పడే అవకాశం లేదు. ఉన్న ఎస్ఏ పోస్టులు ఏంటంటే తక్కువ ఉంటున్నాయి. ఎందుకంటే 70% డైరెక్ట్ రిక్రూట్మెంట్, సారీ 70% ప్రమోషన్కి వెళ్ళిపోతున్నాయి. ఇంకా మిగిలిన 30% మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్కి వస్తున్నాయి. వీళ్ళు వెళ్ళి అధికారులను కలిశారు. అధికారులను తర్వాత కోర్టు కూడా వెళ్ళారు. కోర్టుకి ఏమందంటే అది పాలసీ డిసిషన్, హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టుకు వెళ్తే ఇది పాలసీ డిసిషన్, గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఆ జడ్జిమెంట్లో ఇచ్చారు. దాని ప్రకారంగా వీళ్ళు అధికారులకు కలిశారు, కన్సర్న్డ్ ఎవరైతే విద్యాధికారులకు కలిశారు. కలిసి వాళ్ళ యొక్క మళ్ళొకసారి విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరిగింది.
వాళ్ళు చెప్పిన అంశం ఏంటంటే మరి మిగతా రాష్ట్రాల్లో ఎట్లా జరుగుతుందో ఒకసారి మాకు అన్నీ తెలుసుకొని చెప్పండి, అక్కడ యొక్క జీవోస్ కూడా తీసుకురండి అన్నట్టు వాళ్ళ మిత్రులు చెప్తున్నారు. అయితే వీళ్ళు చెప్తున్న ప్రకారం ఏంటంటే కేరళ రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు 20% పోస్టుల ప్రమోషన్ తోటి 70% నేరుగా అక్కడ ప్రభుత్వం భర్తీ చేస్తుంది. అంటే 20% ఏమో ప్రమోషను, 70% డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తుంది అనేది వాళ్ళు కేరళ జరుగుతుందని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే కేంద్రీయ విద్యాలయాలు కేవీఎస్లో ఈ మధ్య మామూలుగా రిక్రూట్మెంట్ రూల్స్ ఇచ్చారు. అందులో ఇప్పుడు ఏంటంటే ప్రమోషన్కేమో 33%, అదేవిధంగా 66.66% ఏమో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మామూలుగా జరుగుతుంది స్కూల్ అసిస్టెంట్ అక్కడ కూడా. సో ఈ విధంగా వాళ్ళు మామూలుగా చేస్తాము. ఇక మిగతా అన్ని కమిషన్తో పాటు అందరికీ ఎంతో వినతి పత్రాలు సమర్పించామని చెప్తున్నారు. ఏదైనా వీరు కోరుకున్నది ఏదైతే ఉందో ఒక బీఈడీ అభ్యర్థులకైతే అన్యాయం అయితే అనిపిస్తుంది. ఇప్పుడైతే ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది, దీన్ని సవరణ చేయాలి. ఈ మధ్యకాలంలో ఒక డిఎడ్ బిఎడ్ అసోసియేషన్ మిత్రులతో కూడా మాట్లాడినప్పుడు కూడా నిజమే సార్, బీఈడీ వాళ్ళకైతే అన్యాయం జరుగుతుంది, కనీసం వాళ్ళు ఫైట్ చేస్తే గతంలో ఉన్న 50-50 కానీ లేదా మార్పు అయితే రావాల్సిందే ఖచ్చితంగా అని చెప్పేసి వీళ్ళకి సపోర్టివ్గా ఉన్నారు. మీ అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి మీరు ఉపాధ్యాయ సంఘ మిత్రులను కూడా కలవండి. ఎందుకోసం అంటే ఎవరినైనా కలవాలి, మనకి ఇంపార్టెంట్ ఏంటంటే అధికారులను కలవండి, అధికారులను కలవండి, మన యొక్క అసోసియేషన్ మిత్రులు కానివ్వండి. మీది న్యాయమైన పోరాటం తప్పనిసరిగా మీకు ఏంది అంటే ఖచ్చితంగా ఈ యొక్క ప్రమోషన్ ఏదైతే ఉందో పర్సంటేజ్ అయితే ఖచ్చితంగా పెరగాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇప్పుడు చాలామంది కూడా ఏమవుతున్నారంటే కొందరు నిరాశ అని కాదు కానీ పాపం ఆల్టర్నేటివ్ ఏం చేయాలంటే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ డిఎడ్కి వస్తున్నారు. ఆ మధ్యకాలంలో కొందరు చెప్తున్నారు, ఒక అమ్మాయి వారు చెప్తూ, సార్ నాకు బిఎడ్ డిఎడ్ 2 సీట్లు వచ్చాయి, కానీ బిఎడ్ చేస్తే అటు ఎస్ఏ రాసుకోవచ్చు, తర్వాత ఎస్జిటి కూడా రాసుకోవచ్చు, అప్పుడు అట్లనే ఉండే రూల్స్. తీరా నేను బీఈడి కంప్లీట్ అయిపోయింది, తీరా ఎగ్జామ్ రాద్దామనేసరికి మాకు ఎస్జిటి అవకాశం లేకుండా పోయింది అని చెప్పి వారు ఇప్పుడు మళ్ళీ మొన్న డీసెట్ రాసి, వారు డీసెట్ రాసి మామూలుగా డైట్లో జాయిన్ కావడం అనేది జరిగింది. అట్లా చాలామంది ఉన్నారు, చాలామంది కూడా ఉన్నారు. ఇప్పుడు చాలామంది అభ్యర్థులు కూడా ఏం చేస్తున్నారంటే ఇది బీఈడీలో తక్కువ ఉంటాయి, ఇది అనవసరం చేయడం వల్ల ఏం ప్రయోజనం అనే ఒక నెగిటివ్గానే కాదు, కానీ ఎవరి ఆలోచన ధోరణి వాళ్ళది. వాళ్ళు కూడా కొందరు డీసెట్లో జాయిన్ రాసుకున్నారు, డిఎడ్ కూడా చేస్తున్నారు ఇప్పుడు. అంటే వాళ్ళ ఆశ ఏంటంటే ఇందులో పోస్టులు తక్కువ ఉన్నాయి కానీ ఎడ్జిటి పోస్టులు ఎక్కువ ఉంటాయి కదా, తప్పనిసరిగా కొట్టుకోవచ్చు అని ఆశతో అట్లా కూడా చేస్తున్నారు. ఏదైనా ప్రభుత్వం అయితే తప్పనిసరిగా ఈ విషయంలో ఆలోచించాలి. ఎందుకోసం అంటే చాలామంది ఉన్నత విద్యావంతులు ఉన్నారు. నిన్న ఏపీ డిఎస్సి కూడా తీసుకున్నప్పుడు చాలామంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు వాళ్ళు. తర్వాత హయ్యెస్ట్ పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, ఎంఎస్సీ ఎంఈడీలో ఉన్నారు. వాళ్ళ ఆశ ఏంటంటే మాకు పోటీ పడడానికి అవకాశం ఏంటి, ఎన్ని పోస్టులు ఉన్నా కూడా మాకు ప్రమోషన్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి తగ్గించండి, ప్రమోషన్ పర్సంటేజ్, తర్వాత మాకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కి అవకాశం ఇస్తే తప్పనిసరిగా మేము పిల్లలకు నాణ్యమైన విద్య అందిస్తామనే ఆశతోటి వీళ్ళు దయచేసి ఈ రకంగా ఉంది. తప్పనిసరిగా ఇది ఒక అన్యాయం అయితే జరుగుతుంది. గతంలో ఎట్లుండెనో, ఎందుకంటే గతంలో బీఈడీ వారికి కూడా ఎస్జిటికి అవకాశం ఉండే, కానీ ఇప్పుడు అవకాశం లేదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ఈవెన్ స్టేట్ గవర్నమెంట్ ఇద్దామనుకున్నా ఇయ్యరాదు, అది చేయరాదు, మనకు తెలిసిందే. సో అందుకోసం తప్పనిసరిగా బీఈడీలకు వాళ్ళ పోస్టులకు వాళ్ళైనా, ఇప్పుడు ఇంతకుముందు అన్నట్టు ఏంటంటే కేరళ ఉన్నట్టు 20% కానీ లేదా కేవీఎస్లో ఉన్నట్టు 33% కానీ ప్రమోషన్ పోస్టులు ఇచ్చి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే 75 or 63 point ఉపాధ్యాయ సంఘాలను కానీ వాళ్ళను కానీ మామూలుగా ఎవరైనా కూడా గవర్నమెంట్ పాలసీ డిసిషన్ కదా, అన్యాయం జరుగుతున్నప్పుడు సరిదిద్దాల్సింది వాళ్ళే. ఎందుకంటే గతంలో పూట బీడీ వాళ్ళకు అవకాశం ఉండే ఎస్జిటికి, ఇప్పుడు లేదు కదా. సో మరి మాకు ఎందే అంటున్నాం. ఇంకొక అంశం ఏంటి అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ప్రజెంట్గా ఎవరైతే ఎస్జిటీలుగా పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా direct recruitment they can compete. ఇంకో కీలకమైన అంశం ఏంటంటే వాళ్ళకి రాదనేది కాదు, వాళ్లకు ఆ 33 25 లేదా ఎంత ఇస్తే అంతా వాళ్ళకు డైరెక్ట్ వస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే పోటీలో పడే స్తోమత అందరికీ ఉన్నది కదా. సో వాళ్ళు కూడా ఏంటంటే they can compete direct రిక్రూట్మెంట్లో కూడా వాళ్ళు పోటీ పడవచ్చు, జాబులు కొట్టచ్చు. జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ నేనే పర్సనల్గా నేను ఎస్జిటిగా పనిచేశాను. ఎస్జిటిగా పనిచేస్తే నేను ఏపీపీఎస్సీలో అప్పుడు పడ్డది, స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ పడ్డది, బయోసైన్స్. ఎన్ని పోస్టులు గిట్లనే 4, 5, 6, 7, 8 ఉండప్పుడు జోనల్ లెవెల్ అని మీకు తెలిసిందే. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నేను కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది కూడా ఇన్ సర్వీస్ మిత్రులు జాబ్ కొట్టేసుకున్నారు. ఇన్ సర్వీస్లో ఉన్నాం, జాబ్ కొట్టాం. సో ఈ రకంగా దయచేసి ఈవెన్ మా మిస్సెస్ వారు కూడా ఎస్జిటిగా 9 ఏళ్ళ సర్వీస్ ఉంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ వచ్చింది ఏపీపీఎస్సీ, డైరెక్ట్ పోటీ చేసి వచ్చి వారు స్కూల్ అసిస్టెంట్ ఈ మధ్యనే రిటైర్ అయ్యారు. అంటే ఎందుకోసం ఎగ్జాంపుల్స్ ఇస్తున్నా అంటే ఎస్జిటి మిత్రులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా న్యాయంగా ఎవరైనా ఆలోచించాలి. ఎస్జిటి వారు వాళ్ళని కాదు, వాళ్ళు అపోజ్ చేస్తారని కాదు, కానీ ఈ పాలసీ డిసిషన్స్ సంఘ నాయకులు కూడా తప్పనిసరిగా ఈ యొక్క బీఈడి అభ్యర్థుల యొక్క వేదనను అర్థం చేసుకోవాలి. లేకపోతే నిరాశ నిస్పృహ ఉంటుంది. వాళ్ళు ఏమంటున్నారు, బీఈడి చేయడమే వేస్ట్. ఇదివరకే మనకు డైట్లో బీఈడి కాలేజు మూతపడే స్థితికి వచ్చాయి, దాదాపు ఎవరు జాయిన్ అయ్యేటో లేరు. కాకపోతే ఈ మధ్య 2 డిఎస్సీలు వచ్చాయి, ఒక డిఎస్సి వచ్చింది, దాంతో మళ్ళీ ఆశ అందరికీ వచ్చింది. ఎందుకంటే బీఈడి చేస్తే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఒకటే కాదు, తర్వాత మనకు అన్నిటికీ కూడా ఇప్పుడు చూస్తున్నాం ప్రతిదీ బీఈడి అడుగుతున్నారు. అది గురుకులాల కావచ్చు, మోడల్ స్కూల్లో కూడా కావచ్చు, తర్వాత ఇతర మన కేవీఎస్ కానీ ఎన్విఎస్ కానీ, అంటే కేవీఎస్లు అంటే ప్రైమరీ స్కూల్ టీచర్స్ కూడా ఉంటాయి. తర్వాత కేవీఎస్ ఎన్వీఎస్లో టీజీటీ పీజీటీ కూడా ఉంటుంది, అందులో కూడా బీఈడి అనేది మస్ట్ చేశారు. కాబట్టి బీఈడి మిత్రులు కూడా దయచేసి ఎవరు నిరాశపడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా మీ యొక్క ఏదో ఒక రోజు మీరు గమ్యాన్ని చేరుకోవాలని తప్పనిసరిగా చేరుకుంటారని ఆశిస్తూ సంబంధిత అధికారులను కలవండి, మళ్ళీ మళ్ళీ కలవండి, ఒకసారి కాదు. విద్యా కమిషన్ చైర్మన్ గారే కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీసే కావచ్చు, కన్సర్న్డ్ మినిస్టర్సే కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారే మన విద్యాశాఖ నిర్వహిస్తున్నారు కాబట్టి దయచేసి వారి ద్వారా వారికి డైరెక్ట్గా కలిసి తప్పనిసరిగా మీకు ఏం ఇబ్బంది అవుతుంది, మీకు ఏం నష్టం జరుగుతుంది అనేది, మీకు ఏం అన్యాయం జరుగుతుందో తెలిపితే తప్పనిసరిగా వారు కూడా ఆలోచిస్తారు. తప్పనిసరిగా దీనికి ఒక సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. నా phone number 9949038638. Thank you అండి. Thank you very much for watching this video.